హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel Chandu's world. ఈరోజు మన వీడియోలో pongal విత్ పల్లీ చట్నీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా మన pongalకి కావలసిన పదార్థాలు: రెండు కప్పుల బియ్యం, ఒక హాఫ్ కప్పు పెసరపప్పుని తీసుకొని బాగా దూర వే దూరగా వేయించి మనం వీటిని చల్లారిన తర్వాత టూ టైమ్స్ వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఐదు మిర మిరియాలు, అలాగే కొంచెం జీలకర్ర, మూడు వెల్లుల్లి, కొంచెం కొత్తిమీర, చెక్క లవంగాలు, కరివేపాకు తీసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని అందులో ఒక కుక్కర్ పెట్టుకొని ఒక త్రీ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత అది కొద్దిగా వేడైన తర్వాత మనం ఆవాలు వేసుకోవాలి. కొద్దిగా పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు యాడ్ చేసుకొని వీటిని దూరగా వేయించాలి. ఇప్పుడు ఇప్పుడు ఇవి కొద్దిగా వేయించిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, ఆ పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై అవ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి వెల్లుల్లి చేయాలి. కరివేపాకును కూడా కరివేపాకు కూడా బాగా చిట్లాలండి. మరి మాడిపోకుండా అయితే ఫ్రై చేయండి, చాలా బాగుంటుంది pongal recipe ఇది. కొంతమంది అయితే ఆయిల్లో కాకుండా నెయ్యిలో కూడా వేసి వేయిస్తారు, అది మీ పూర్తిగా ఆప్షనల్ అండి. ఇప్పుడు లాస్ట్లో చెక్క లవంగాలు యాడ్ చేసుకొని వాటిని కూడా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఒక ఐదు మిరియాలు, కొంచెం జీలకర్ర మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని యాడ్ చేసుకునేసి బాగా ఫ్రై చేయాలి. ఫైవ్ మినిట్స్ ఫ్రై చేయాలండి. Five minutes to seven minutes బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ ఈ పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం పక్కన బియ్యం టూ టైమ్స్ కడిగి నానబెట్టుకున్నాం కదండి, వాటిని యాడ్ చేసుకోవాలి. మనం టోటల్గా two cups rice, half cup పెసరపప్పు తీసుకున్నాం కదండి. Total two and half cup వేసుకుంటున్నాం. వీటిని మనం ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఖచ్చితంగా నానబెట్టాలండి, ఎందుకంటే తొందరగా ఉడుకుతుంది ప్రెషర్ కుక్కర్లో, లేకుంటే లేట్ అవుతుంది. ఇప్పుడు ఆ బియ్యం అంతా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఒకసారి ఆ పోపుతో పాటు బియ్యాన్ని కూడా కలుపుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మిగతా ఇంగ్రీడియంట్స్ ఏమేమి యాడ్ చేసుకోవాలో చూపిస్తాను. కొద్దిగా పసుపు హాఫ్ స్పూన్ వేసుకున్నా సరిపోతుందండి, నేను ఫుల్ స్పూన్ వేసాను. మీరు టేస్ట్కి తగినట్టు సాల్ట్ వేసుకోండి. నేను రాళ్ళుప్పు వేసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి అలా ఫ్రై చేసిన తర్వాత మనం ఏ కప్తో అయితే బియ్యం తీసుకున్నామో ఆ కప్తోని ఒక సిక్స్ కప్స్ తీసుకోవాలన్నమాట. టోటల్ మనం two and half cup rice with పెసరపప్పు తీసుకున్నాం. దీనికి మనం ఒక సిక్స్ కప్స్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాం.
తర్వాత మనం టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోయిందా లేదా అనేసి చూసుకునేసి ప్రెషర్ కుక్కర్ పెట్టుకునేసి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి వీడియోలో వచ్చిన విధంగా అయిపోతుంది. లాస్ట్లో మ్యాష్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. యాడ్ చేస్తాను, వీడియోలో చూపించడం మిస్ అయ్యింది, మీరు యాడ్ చేసుకోండి, చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం పల్లీ చట్నీ ఎలా చేయాలో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు పల్లీలను తీసుకొని నూనె లేకుండా కడాయిలో బాగా వేయించాలి. వీడియోలో చూపించిన విధంగా బాగా వేయించాలి ఒక ఫైవ్ మినిట్స్, లేకుంటే పచ్చి వాసన వస్తుందండి. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకొని, మనం ఆల్రెడీ చూపించాను కదా, ఒక ఐదు పచ్చిమిరపకాయలు వాటిని నూనెలో బాగా వేయించి వీడియోలో చూపించిన విధంగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత పల్లీలు, పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, మనం టేస్ట్కి తగినట్టు రాళ్ళుప్పు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కొద్దిగా వేసుకోవాలండి. మళ్ళీ లాస్ట్లో యాడ్ చేసుకుంటాం. ఇప్పుడు వీటన్నిటిని మనం మిక్సర్ గ్రైండర్లో వేసుకోవాలి. మిక్సీలో వేసేటప్పుడు మధ్య మధ్యలో చూస్తూ కోర్స్గా బ్లెండ్ చేయండి. మరీ నున్నగా అయితే టేస్ట్ అయితే బాగుండదు. లాస్ట్లో ఇప్పుడు చూపిస్తున్నాను కదండి వీడియోలో, ఇలానే ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. అంతే అండి, వేడివేడి pongal విత్ పల్లీ చట్నీ రెడీ అయిపోయినట్టే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.